జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ ఏదైతే విద్యా వ్యవస్థలో విద్యా వ్యవస్థలో పెను మార్పులు సూచించాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గోరుముద్ద గోరుముద్ద విషయంలో చాలా అంటే చాలా నాణ్యతగా పిల్లలు తినే తిండి విషయంలో చాలా పకడ్బందీగా ఎంతో నాణ్యతంగా శుభ్రంగా ఉండాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే బాగా చదువుకుండేది అనే విధంగా పిల్లలకు పిల్లలకి మంచి నాణ్యమైన భోజనం అందించాడు. అదేవిధంగా స్కూల్స్ విషయంలో కానీ ఏదైతే జాయిన్ అయిన జాయిన్ అయిన ఫస్ట్ రోజే స్కూల్కి వెళ్ళిన ఫస్ట్ డేనే uniform, books uniform books, bag మొత్తం ఏ టు జెడ్ అందించే విధంగా ఫస్ట్ డే అన్ని వసతి కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కల్పించారు. అదేవిధంగా గోరుముద్ద ఫుడ్ విషయంలో కానీ నిన్న సాధ్యత టీడీపీ ఇప్పుడు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సార్ గారు కానీ ఒప్పుకున్నారు, గత ప్రభుత్వంలో నాణ్యమైన భోజనం అందించారు, నాణ్యంగా అందించారు, చాలా శుభ్రంగా అందించారని బాబు గారే ఒప్పుకున్నారు. కానీ బాబు గారు టీడీపీ సర్కారు వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్ని పక్కకు నెట్టేసే విధంగా తయారైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికీ గవర్నమెంట్ స్కూల్లో బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, షూ కానీ, బ్యాగ్స్ కానీ ఎటువంటి అందించకపోవడం ఎంత దారుణమో చూడండి. ఆల్రెడీ స్కూ స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. స్కూల్ స్టార్ట్ అయిపోయి నెల దాటిపోతుంది. నెల దాటిపోతున్నా కానీ బుక్స్ విషయంలో కానీ, లేకపోతే వాటికి సంబంధించిన బ్యాగ్ విషయంలో కానీ, యూనిఫామ్ విషయంలో కానీ కనీసం ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కనీసం దాని దరిదాపుల్లో ఇస్తామని ఇన్ఫర్మేషన్గా లేకపోవడం ఎంత దారుణం. అదేవిధంగా గోరుముద్ద మధ్యాహ్నం పథకంలో కానీ జగన్మోహన్ రెడ్డి నాణ్యత నాణ్యతతో కూడిన భోజనం, అదేవిధంగా పౌష్టికాహార ఆహారం అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు టీడీపీ సర్కారు వచ్చిన తర్వాత దాన్ని నాణ్యత పక్కకు పెట్టి పెట్టు తర్వాత సంగతి, కనీసం గుడ్డు మధ్యాహ్నం పథకంలో గుడ్డు ఇచ్చేవాళ్ళు జగ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో. ఇప్పుడు ప్రభుత్వంలో ఆ గుడ్డును తీసేసే విధంగా తయారైందనే చెప్పుకోవచ్చు. పిల్లల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత సానుకూలంగా వ్యవహరిస్తే ఇప్పుడు వచ్చిన టీడీపీ పార్టీ పూర్తి వ్యతిరేకంగా పిల్లల మీద కక్ష కట్టే విధంగా తయారయ్యారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పిల్లలకు ఓటు హక్కు లేదని బాబు గారు కఠిన చర్యలు తీసుకున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓటు హక్కు ఉన్నా లేకపోయినా వాళ్ళ భ వాళ్ళ భవిష్యత్తే మనకి బా వాళ్ళు వాళ్ళు బాగుంటేనే మనకు భవిష్యత్ తరాలు బాగుంటాయి అనే విధంగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు పూర్తి వ్యతిరేకంగా. ఫుడ్ విషయంలో క్వాలిటీ తగ్గించారు, చదువుకునే విధంగా బుక్స్ వీయడంలో కానీ, బ్యాగ్స్ కానీ, యూనిఫామ్ విషయంలో కానీ వీయడంలో కానీ చాలా వెనుకబడ్డారనే చెప్పుకోవచ్చు. పిల్లల విషయంలో పూర్తి కఠినంగా వ్యవహరిస్తున్నారనే చెప్పుకోవచ్చు టీడీపీ సర్కార్.